ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, BRS మాజీ సీఎం కేసీఆర్ కు ప్రమాదం, తీవ్ర టెన్షన్ లో హరీష్ రావు, కేటీఆర్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకో మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం. ఇక లేట్ చేయకుండా ఎవరైనా కనుక వచ్చినట్లయితే, మేడిగడ్డ వద్ద బ్యారేజీ నిర్మించాలన్నది కేసీఆర్ ప్రణాళిక అని retired engineering committee Kaleshwaram judicial commission నివేదిక సమర్పించింది. ఈ నివేదికలో కీలక అంశాలను ప్రస్తావించింది. తుమ్మిడిహట్టి దగ్గర తాము ప్రతిపాదించిన వద్దని పక్కన పడేశారని తెలిపింది. ఇక రిపోర్ట్ను అప్పటికే సాగునీటి శాఖ మంత్రి సీఎం కేసీఆర్కు అందించిన సంతకం చేయలేదని ఇంజనీర్లు తెలిపారు. ఈ మేరకు అప్పుడు ప్రతిపాదించిన నివేదిక రిటైర్డ్ ఇంజనీర్లు జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ అందజేశారు. అనంతరం పిసి ఘోష్ మీడియాతో చిట్చాట్ చేశారు. మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం సబ్ కాంట్రాక్టర్ గుర్తించే పనిలో ఉన్నామని తెలిపారు. ఆయా సంస్థలకు సంబంధించిన సమాచారాన్ని రిజిస్టర్ ఆఫ్ కంపెనీ నుంచి తీసుకుంటున్నామని చెప్పారు. ఆయా కంపెనీల ఖాతాలు, బ్యాంక్ స్టేట్మెంట్ పరిశీలిస్తే ఎంత మొత్తం చేతులు మారిందని తెలుస్తుందని చెప్పారు. అసిస్టెంట్ ఇంజనీర్ల విచారణ పిలవాలా వద్దా అనేది అంశంపై కసరత్తు చేస్తున్నట్లు చెప్పారు. నోటీసులు ఇస్తే రావాల్సిందే, విచారణకు రావాలని నోటీసులు ఇస్తే ఎవరైనా తప్పకుండా రావాల్సిందని జస్టిస్ పిసి ఘోష్ వ్యాఖ్యానించారు. రాకుంటే ఏం చేయాలో తమకు తెలుసని చెప్పారు. ఈ విషయంలో తనకు అధికారాలు ఉన్నాయని గుర్తు చేశారు. అన్ని అఫిడవిట్లను పరిశీలించిన తర్వాత సెంట్రల్ వాటర్ కమిషన్ అధికారులను పిలుస్తామని చెప్పారు. ఏడబ్ల్యూఈ, డిడబ్ల్యూలను విచారించాలా వద్దా అనేది తర్వాత ఆలోచిస్తామని చెప్పారు. ప్రస్తుతానికి ఇంజనీర్లతో విచారణ పూర్తయిందన్నారు. వాళ్ళ నుంచి అఫిడవిట్లు వచ్చాక ముందుకు వెళ్తామన్నారు. మొత్తం 10 మంది నుంచి 15 మందికి సబ్ కాంట్రాక్టులు ఇచ్చారని, వాటి వివరాలను సేకరించే పనిలో కమిషన్ నిమగ్నమైనట్లు సమాచారం. సీఎం గతంలో ఉన్నటువంటి కేసీఆర్కు నోటీసులు ఇవ్వడం, రానని చెప్పేసి ఏ రకంగా ఈ ఏకపక్షంగా జరుగుతుందని చెప్పడం, మరోసారి కమిషన్ గట్టి వార్నింగ్, ఏ రకంగా రారో చూస్తారన్న విధంగా ఇప్పటికి నోటీసులు ఎవరికి అందుకుంటారు ఏందని BRS నేతల్లో టెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. ఇక పెద్ద ప్రమాదమే ఉందంటున్నారు. మొత్తానికి ఎప్పుడు ఈ సమస్య ముగుస్తుందనేది, రాష్ట్రంలో ఎప్పుడు ఏం జరుగుతుందనేది హాట్ టాపిక్గా.